కాయ ఏ విధంగా చెట్టుకి మనం అతికిస్తే ఎట్లుందో ఒక ద్రాక్ష గుత్తుల్లాగా ఆ విధంగా ఉంది, గమనించండి.
మిమ్మల్ని ఎవరు కూడా ఇలాంటివి ఎందుకు వాడతావు డిస్కరేజ్ చేయలేదా, నిరుత్సాహపరచలేదా?
సంవత్సరంలో నేను రెండు సార్లే దీన్ని రోటోవేటర్తో కలియదున్నుతాను. దానివల్ల భూమిలో కర్బన శాతం పెరిగి
అంటే మీ కౌలు ధర వచ్చేసినట్టు.
ఖచ్చితంగా వచ్చింది.
అది అదే అదే నువ్వు వెనకబడిపోతావు ఏమంటే ఆమె నమ్మబా కానీ చాలా మంది చెప్తున్నారు.
ఇదే మన ప్రణాళిక. ఇప్పుడు
ఇది రైతులు తప్పు కాదండి, మొక్కల నుంచి యొక్క రసాలే ఇక్కడ వాడుతున్నాం. అంటే
ఈసారి ఇరవై ఏళ్ళ చరిత్రలో లేని వానలు పడినప్పుడు పడినా కూడా మన తోటలో ఒకటే చెట్లు పడలా. దానికి కారణం కూడా వేరు వ్యవస్థ బల బలపడడం ప్రధానమైన కారణం.
ఒక యువ రైతు కాళహస్తి నియోజకవర్గం మామండూరు గ్రామంలో ఒక మనకి హర్షవర్ధన్ గారి పేరు, ఆయన పేరు, ఆయన అభ్యుదయ రైతు, సేంద్రీయ వ్యవసాయం చేయాలనేది ఆయన ఉద్దేశం. అందుకని ఆయన రసాయన రహితంగా వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు మన మందుని తెలుసుకొని మన మందుని దాదాపు ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ వాడుతున్నారు. ఇంతకుముందు కూడా దీన్ని ఈ మామిడి తోట, నిమ్మ తోట వేశారు ఆయన. ఇంతకుముందు కూడా దీన్ని ఒక వన్ ఇయర్ బ్యాక్ తీశారు. అప్పటికి ఇప్పటికీ మన మందే వాడిన తర్వాత ఆ గ్రోత్ ఎంత ఉంది, ఆయన సంతోషంగా వచ్చి మాకు ఇంత గ్రోత్ వచ్చింది సార్, పక్క తోటలు ఇంత లేవు అని చెప్పి చెప్తే మనం మళ్ళీ వచ్చి దాన్ని షూట్ చేస్తాం, మిగిలిన రైతులకు అందిద్దామని ఉద్దేశంతో వచ్చాము వచ్చాము. సేంద్రీయం చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
పెట్టుబడి అనేది పెరుగుతూ ఉంది. ఎప్పుడైతే పెట్టుబడి పెరుగుతుందో మార్కెట్లో ధర స్థిరీకరణ అనే దాని మీద ఒక లేదు కాబట్టి మనం దాన్ని అదుపులో అదుపు చేయలేము. దీ ఇది మన చేతిలోది, దీన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే దాంట్లో లాభాలు ఆటోమేటిక్గా అవే వస్తాయి. ఇంకోటి, ఈ సేంద్రియంలో పోవడం వల్ల ఏమవుతుందంటే కాయ నాణ్యత, తర్వాత నిలువ గుణము, మంచి గుణాలు అనేటివి దాంట్లో పరిమళిస్తూ ఉంటాయి.
అంటే రసాయన రహితంగా ఉంటాయి కాబట్టి ఆరోగ్యాన్ని కూడా మిగిలిన రైతు అంటే మనం ఎవరు ఎవరు దాన్ని వాడుకున్నా దానికి ఆరోగ్యం పరంగా కూడా బాగుంటుంది.
అన్ని అన్ని విధాలుగా.
మన హర్ష గారు ఎంటెక్ ఎలక్ట్రికల్స్ చేసి కూడా ఆయన సేంద్రియ వ్యవసాయం చేసి రైతులకు కావచ్చు, మిగిలిన ప్రజలందరికీ కూడా రసాయన రహితంగా, కాలుష్య రహితంగా తన ఉత్పత్తులు అమ్మేయాలనే ఉద్దేశంతో మన గ్రామ బజార్ని కాంటాక్ట్ అవ్వడం, ఇది మన సేంద్రియమే కాబట్టి ఆయన కూడా దీన్ని వాడడం గత రెండు సంవత్సరాలుగా ఆయన వాడుతున్నారు. దీంట్లో వచ్చి నిమ్మ తోట, మామిడి తోట ఈ రెండు కలగలిపేశారు. ఇది ఒక విచిత్రమైన కాంబినేషన్, నేను ఎక్కడా చూడలేదు. కాకపోతే రెండు కూడా బాగా వస్తున్నాయి. మీరు రసాయన రహితంగా చే చేస్తున్నారు కదా, మీకు ఏమన్నా సమస్యలు ఉన్నాయా మన మందు వాడినప్పుడు కానీ మిగిలిన వాడినప్పుడు కానీ?
ఇప్పుడు మీ మిగిలినవి వాడినప్పుడు మనకు రిపీటెడ్గా మళ్ళా మందు కొట్టాలా అనే ఆలోచన ఎక్కువ ఉంటా ఉండేది. ఇప్పుడు మనం ఇవి ఇది వాడినప్పుడు ఏమవుతుందంటే, నేను ఇప్పుడు దాదాపు దీనికి ఒక ఒక సంవత్సరం రోజులు అయి ఉంటుంది మన మందే కొట్లే.
ఒకసారి వేసారు మన మందు,
అంతే.
ఈ సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నారు కదా, కలుపు సమస్యను ఒకటి ఎదుర్కొంటున్నారు, అదే మాదిరిగా మార్కెట్ సమస్యను ఎదుర్కొంటున్నారు.
అవును అవును.
ఇలాంటివన్నిటిని మీరు ఎట్లా ట్యాకిల్ చేస్తున్నారు?
కలుపు అనేది ఇప్పుడు మనం దీంట్లో అంతర పంటలు ఏమి వేయడం లేదు కాబట్టి సంవత్సరంలో నేను రెండు సార్లే దీన్ని రోటోవేటర్తో కలియదున్నుతాను. దానివల్ల భూమిలో కర్బన శాతం పెరిగి నీటి నిల్వ శక్తి పెరగడం వల్ల మనకు కలుపుదైతే సమస్య లేదు. రెండోది ఇంకా ధర అనేది మాది మన చేతిలో లేనిది, దానికి మనము
ఓకే ఓకే. ఇప్పుడు అది ఇప్పుడు మీరు జీవామృతం ఇలాంటివి ఎప్పుడైనా వాడారు? పేడ కానీ జీవామృతం కానీ రసాయనాలు కానీ ఇంతకుముందు
ఇవి వాడకముందు మనము ప్యాడెరువు ఎక్కువ వేసేవాళ్ళము. తర్వాత ఈ వేస్ట్ డీకంపోజర్ కానీ ఇలాంటివన్నీ ఇంతకుముందు వాడినేది వాడేం.
వాడేవు? అంటే రసాయనాలు కూడా అంతకుముందు వాడుతున్నారా?
అంతకుముందు రసాయనాలు కూడా వాడినాం, అన్నీ అన్నీ కలిపి చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఈ గ్రామ బజార్ ఉత్పత్తులు మీకు ఎలా తెలిసిందండి?
ఈ గ్రామ్ బజార్ అనేది మనకు ఒక వీడియో చూస్తూ ఉంటే దాంట్లో మనకు ఒక జామ తోట విశాఖపట్నం దగ్గర అనుకుంటా, ఒక ఒక రైతు, అభ్యుదయ రైతు, ఆయన పేరు కరెక్ట్ గుర్తులేదు, ఆయన పొలంలో ఈ జామ చెట్లలో వచ్చే ప్రధాన సమస్య నిమటోడ్స్. వాటిని అధిగమి అధిగమించడానికి ఇది వాడిన తర్వాత నీమ్ జాపు, అంతకుముందు ఇది వాడక ముందు ఆయన యొక్క అనుభవాలు చూసి నేను దీన్ని సంప్రదించిన.
తర్వాత ఈ గ్రామ బజార్ ఉత్పత్తుల్లో కూడా మనకి చాలా డౌట్స్ వస్తాయండి. ఈ కెమికల్స్ కదా, ఈ ఒక ఆవును మెయింటైన్, ఆవు పేడ ఉంది కదా, జీవామృతం ఉంది కదా, ఇవన్నీ అవసరం అనేసి అనుకోవచ్చు. కానీ మనం చేసింది కూడా మొక్కల్లోంచి తీసిన రసాలు ఇవన్నీ కూడా మనకి పశువులైనా ఇప్పుడు ఆవైనా బర్రెలైనా ఏదైనా సరే మనకి పేడ ఇవ్వాలంటే అవి మొక్కలనో లేదా గడ్డినో తిని జీర్ణించుకొని విసర్జించిన పేడను మనం వాడుతున్నాం. ఇక్కడ ప్లాంట్ నుంచే తీసుకున్నాం, అంటే ఒక మొక్క నుంచి మొక్కల నుంచి యొక్క రసాలే ఇక్కడ వాడుతున్నాం. అంటే ఇక్కడ మధ్యలో ఆవు యొక్క జీర్ణకోశంలోకి వెళ్ళి తర్వాత బయట వచ్చి మనం వాడుతున్నాం. ఇక్కడ నేరుగా ప్లాంట్స్ వాడుతున్నాం, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. కాకపోతే ఈ కాలంలో ఆవును కానీ బర్రెలు కానీ మెయింటైన్ చేయడానికి చాలామంది కూలీలు అవుతున్నారు కాబట్టి అవి లేని దగ్గరలా ఇలాంటివి వాడితే బాగుంటుందని మా ఉత్పత్తులను ప్రవేశపెట్టడం జరిగింది. చాలా ఆదరిస్తున్నారు. మిమ్మల్ని ఎవరు కూడా ఇలాంటివి ఎందుకు వాడతావు డిస్కరేజ్ చేయలేదా, నిరుత్సాహపరచలేదా
అంటే నిరుత్సాహం అనేది ఏమింది సార్, నిరుత్సాహం ఇప్పుడు మన ఇప్పుడు మిగిలిన రైతులకి నేను సలహా సూచనలు ఇస్తా ఉంటాను.
మిగిలిన రైతులు?
వాళ్ళు ఇష్టం మేరకు వాళ్ళు వాడుకుంటే వాడుకుంటారు, లేకపోతే లేదు. ఇప్పుడు నా నా దగ్గరకు వచ్చి నన్ను అయితే వాళ్ళు ఏ ఏ విధంగా నన్ను సూటిపోటు మాటలు కానీ ఇట్లాంటివి ఏవి కానీ నా దగ్గర ప్రస్తావన రాలేదు. నేను ఇదే కాదు, ఇక్కడ ఒకటే కాదు, బనగానపల్లిలో కూడా నేను పోయిన సంవత్సరం మిరప, తర్వాత జామ, ఇవి మునగ, ఇవన్నీ పైర్లు ఉన్నాయి. మిరపలో నేను చూసింది ఏమంటే ఇది వాడడం వల్ల కాయ నాణ్యత చాలా బాగుంది. రెండోది వచ్చేసి చిన్న మొక్క మొక్క దశ నుంచి నీ న్యూట్రియన్స్ డెఫిషియన్సీ అనేది మొక్క లేకుండా బాగా గమనించినాము. ఇవన్నీ బాగుండడం వల్ల కాయ కాయ ఎప్పుడైతే నాణ్యత వస్తుందో గింజ దాని యొక్క తూకం కానీ ఇవన్నీ రావడం వల్ల మార్కెట్లో మనకు మంచి ధర అనేది పొలం దగ్గరే కొనుక్కొని వెళ్ళినారు.
తెలుస్తా ఉంది,
చిల్లీ అనేది ఇంక అది ఒట్టి మనం ఈ రసాయనాలతో పాటు వీటిని కూడా వాడినాము. ఇంకా అది చిల్లీలో ఏం చేయలేం. ఇప్పుడు వేరే మా వేరే దాంట్లో అంటే మనకు అవకాశం ఉంటుంది.
అవునవునులే.
పక్కన వేరే రైతులకు కాయ నాణ్యత లోపించింది, మనకి ఇది కలిపి వాడడం వల్ల కాయ నాణ్యత అనేది బ్రహ్మాండంగా ఉంది.
అంటే మీకు నంద్యాలలో కూడా ఉందా? నంద్యాల ఇక్కడ ఉంది ఇంకో, అక్కడ ఎన్ని ఎకరాలు ఉందండి?
నంద్యాల జిల్లా బనగానపల్లిలో అక్కడ ముప్పై ఐదు ఎకరాలు ఉంది.
అక్కడ మీరే వ్యవసాయం చేస్తున్నారా?
నేనే చేస్తూ ఉంటాను.
అక్కడ కూడా కొంచెం గ్రామ బజార్ ఉత్పత్తులు వాడుతున్నారు.
అవును, అక్కడ ఇక్కడ చేస్తాను.
అక్కడ ఇక్కడ మీరే చేస్తున్నారు.
మళ్ళీ ఒక నూట యాభై ఎకరాలు కోవెలకుంట్ల మండలం అల్లూరు దగ్గర కూడా ఉంది. తొంభై ఎకరాలు ఈ సంవత్సరం ఈ మనకు పప్పు శనగ ఉంటాం బెంగాల్ గ్రామాన్ని, అదే ఉంది. తర్వాత మిర్చి మళ్ళీ ఎనిమిది ఎకరాలు ఉంది. వీటన్నిటికీ రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. సీని ఒక ఎనిమిది ఎనిమిది ఎకరాలు ఉంది. ఇట్లా వీటన్నిటికీ మనం గ్రామ బజార్ ప్రోడక్ట్స్ కంపల్సరీగా వాడతాం.
ఇంకోటి ఏంటంటే మనకి గ్రోత్ ఫిట్ అని ఒకటి ఉంది, అది కూడా మొక్కలో తీసింది. అది కొడితే కూడా పూత రావడం, చెట్లు బాగా రావడం జరుగుతుంది.
అవును,
బట్ హర్షవర్ధన్ గారు మన దగ్గర మందు తీసుకున్నాడే కానీ దాన్ని కొట్టేదానికి వర్షాలు రావడం వల్ల ఆయన ఇంకా అప్లై చేయలేదు. ఇంకా చేయ ఈ ప్లాట్లో ఇంకా కొంచెం లేదు.
ఈ ఈ ప్లాట్లో మనం అప్లై చేయలేదు.
అంటే నాలుగు నాలుగు నెలలకు ముందు మనం వాడాడు వేరే మందు, అంటే కిందకి వేసాడు, సాయిల్ అప్లికేషన్ చేశాడు. ఇంకా స్ప్రే కూడా చేసుకోవచ్చు. స్ప్రే చేస్తే పూత బాగా వస్తుంది. అన్నిటికంటే మేము మన మన ఉత్పత్తుల్లో కొంచెం టెస్ట్ చేస్తే తేలింది ఏంటంటే దీంట్లో బోరాన్ అధికంగా ఉందండి. బోరాను అధికంగా ఉంటే పూత దండికి వస్తుంది, పూత దండికి వస్తుంది. ప్లస్ కాయ మీద పగిలిపోవడం, దాని మీద కుళ్ళు రావడం అనేది తగ్గిపోతుంది, క్వాలిటీ పెరుగుతుంది. ఇది అన్ని దగ్గరలో మనం అన్ని వ్యవసాయ క్షేత్రాల్లో అంతమంది అందరు రైతులు కూడా సేమ్ ఇదే అభిప్రాయం తీసుకున్నారు. ఏమన్నా మనకి వడ్లు అంటే మన ధాన్యంలో వరి పైరులో వాడినా కూడా ఆ ధాన్యం యొక్క క్వాలిటీ పెరగడం, అది కొంచెం షైనింగ్ మీద ఉండడం, దాన్నే ఫస్ట్ అడగడం, దానికి పది రూపాయలు పెట్టి పెట్టి తీసుకోవడం కూడా జరిగింది.
ఇప్పుడు దానికి మేమే నిదర్శనం. మేము వాడతాం, రే వరిలో వాడినాము. ఇప్పుడు ఈసారి మేము మామూలుగా నారుమడికే ఈ మన గ్రోత్ ఫిట్ అనేది వాడినాము. రే ఒక రెండు రోజుల్లో అది అది కూడా మనం నా నాటు దశకు వచ్చింది, నాటాల బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఇది వాడడం వల్ల ఏమంటే మనకు ఈ ఫెట్ ఈ మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ అనేది మొక్కలో ఏ కోశానో కూడా కనిపించవు. ఎప్పుడైతే ఇవి కనిపించవో మొక్క మొక్క దాని యొక్క శక్తి ఉన్నంత వరకు దాని దశను పూర్తి చేసుకొని ప్రతిఫలాలు మనకు అందిస్తుంది.
ఇంకే పంటల కన్నా వాడినారా? గోంగూర ఏదో మనం చెప్పారు.
ఆ గో గోంగూరలో నేను ప్రత్యేకంగా గమనించింది ఏమంటే, తోటి రైతులు నాతో పాటు ఉండే వాళ్ళు నలభై రోజులకి దున్నేస్తే నేను దాదాపు ఆరు ఆరు నెలలు దాన్ని మెయింటైన్ చేయగలిగిన.
ఆరు నెలలు వాళ్ళు
ఆరు నెలలు వాళ్ళు నలభై రోజులకి అయిపోయింది.
నలభై రోజులకి మరీ డిఫరెన్స్ ఎక్కువ నమ్మరు జనాలు,
నలభై రోజులకి ఆ ఖచ్చితంగా ఉంది. ఏం చేయలేము ఇప్పుడు, వాస్తవం.
వాస్తవం.
దాదాపు నాలుగైదు కటింగ్లు వాడి నాలుగైదు కటింగ్లు వస్తే నాకు ఆ పొలం కౌలు ఎంత విలువ చేస్తుందో అంత డబ్బులు నేను చుట్టూ బార్డర్లోనే వేసింది, మళ్ళీ మధ్యలో కూడా వేయలేదు. అరటి చోట చుట్టూ బార్డర్ వేసాను. దాంట్లో
పంట ఏది వేశారు? మధ్యలో ఏది వేశారు పంట?
మధ్యలో అరటి, అరటికి అరటి చుట్టూతా బార్డర్ క్రాప్ గా గోవాకి వేసినాం.
అరటి. కానీ వేశారు.
ఈ గోవాకి మన ఈ గ్రోత్ ఫిట్ అనే మందు అందరు యూరియాలు వేస్తే నేను ఈ గ్రోత్ ఫిట్ అనే మందు నేను వన్ టైం అప్లికేషన్ చేయించినాను. చెట్టు పెరగడం కానీ దాని యొక్క కొమ్మలు రావడం కానీ ఒక్క ఒక చెట్టు నుంచి నేను ఐదు ఐదు కట్టలు తీసుకునేవాడిని ఒక ఒక కోతలో.
పెరగడం ఐదు కట్టలు. వాళ్ళు
వాళ్ళు వాళ్ళు కనీసం ఒక ఒక కట్ట కోయాలంటే కనీసం ఒక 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 వన్ అండ్ హాఫ్కి one and half square feet cut చేసుకోవాలా.
అంటే మీ కౌలు ధర వచ్చేసినట్టు.
ఖచ్చితంగా వచ్చింది.
అది అదే అదే
ఇది ఇదే మన ప్రణాళిక. ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తా ఉండే గోంగూర, ఎర్ర గోంగూర రకం ఇది. దీ దీనికి ఇది దీని వయసు ఇప్పుడు సంవత్సరం కాలం పూ సంవత్సరం కాలం పూర్తయింది. దీంట్లో ఇప్పుడు దాదాపు ఒక ఆరు కోతల నుంచి ఏడు కోతల వరకు మేము తీసుకొని మార్కెటింగ్ చేసినాము. ఈ ఇంకా కూడా దీని మొన్న ఈ వానల్లో దె దెబ్బతినింది.
నాణ్యత
నాణ్యత కూడా అసలు రాజీ లేని నాణ్యత.
ముందుగా మనదే మార్కెట్లో కూడా
మందే మార్కెట్లో చూస్తానే ఈ ఈ ఈ చెట్టు ఏ తోటలోది అనేది కనుక్కోవచ్చు.
అర్థం అర్థమైపోయింది. అమ్మాయి తీసుకున్నారు. హర్షవర్ధన్ గారి తోట పక్కనే మన రాజయ్య గారు, ఈయన ఒక రైతు. ఈ ఊరి పేరు గుండాల కాలువ. ఈ కాలువలో ఉంటా ఈ ఊర్లో ఉంటారు ఈయన. ఈయన హర్షవర్ధను ఈయన ఒకే పంటని గోంగూరని దాదాపు ఒకే టైంలో వేశారు, ఒకే పొలము. ఈ రైతు మన హర్షవర్ధన్ గారు గ్రామ మన నెమ్ గ్రోత్ ఫిట్ వాడాడు. ఈ రైతు కెమికల్స్ అంతా వాడారు మన రాజయ్య గారు. ఈ రెండింటికి తేడా ఏమనుంది అనేసి ఆయన మాటలోనే ఆయన అభిప్రాయం మనం కనుక్కున్నాం. చెప్పండి రాజయ్య గారు, ఇప్పుడు ఆయన వాడారు, మీరు కెమికల్స్ వేశారు,
నేను క్రిమ్స్ వేసినాను, నాది పంట బాగా రాలేదు.
రాలేదు. ఆయన బాగా వచ్చిందా?
అశ్వత్థ అన్నది బాగా వచ్చింది పంట.
నీకంటే ఎన్ని రేట్లు వచ్చి ఉంటుంది?
ఆయనకు ఎక్కువ వచ్చింది, పది రేట్ల దాకా ఆయనకు
ఎక్కువ పది రెట్లు వచ్చిందా? పది రెట్లు.
బాగా వచ్చింది.
క్వాలిటీ ఎట్లుంది?
బాగు బాగుంది బాగుంది.
ఆకు గోంగూర వేసారు మీ ఇద్దరు? గోంగూర వేసినారు.
నేను వేసినాను కానీ నాది రాలేదు, అయింది వచ్చింది.
ఒకే పొలమే కదా?
పొలమేమో ఒకటే.
ఒకటే. సేద్యం నువ్వు ఏ ఏ ఎరువులు వాడినావు నువ్వు?
నేను డిఏపి వాడినాను, ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది వేసినాను, మూడు పదిహేళ్ళు, మూడు పంతొమ్మిది.
మీరు హర్షవర్ధన్ గారు, మీరు
నేను నిమ్జాబు ఒక్కసారి వాడినా ఇంకా అది తప్ప నేను వేరేది వాడినే లేదు.
వాడలేదు. అది ఈ రెంటికి కూడా కెమికల్ రాజీ గారు వాడారు, మన హర్షవర్ధన్ గారు వాడిన దానికి చాలా తేడా ఆ రైతు మాటలు చెప్తారు. ఇప్పుడు ఎన్ని రోజులు ఎన్ని ఏళ్ళు ఉండింది ఈ పంట?
ఇది
నీ గోంగూర పంట ఎన్ని నెలలు తీసుకున్నావు దిగుబడి?
ఎన్ని రోజులు? ఎన్నో నెలలు ఎడతా ఇరవై ఐదు రోజులకి అయిపోయింది.
అయిపోయింది. అయిందే
ఆయన నుండి ఆరు నెలలు.
ఆరు నెలలు ఉంది అంటే చాలా తేడా వచ్చేసింది.
ఆరు నెలలు అదే కదా నేను చెప్తాను, అదే ఆయన తేడా వచ్చింది.
తేడా వచ్చింది,
ఆరు నెలలు దాకా ఆయన గోవాకుంటే నాది ఇరవై ఐదు రోజులకి అయిపోయింది.
అయిపోయింది.
కాయ వచ్చేసా, ఆయనది కాయ రాల, ఆకు బాగుంది.
కాయ వచ్చింది, కాయ రాల ఆకు వచ్చింది, ఎక్కువ. అదే ఇప్పుడు రాజయ్య గారు చాలా తక్కువ అంటే పెట్టిన పెట్టుబడి వచ్చిందా?
పెట్టుబడి ఏమొచ్చుంటది ఇరవై ఐదు రోజులకి పెట్టుబడి, ఇంకా పెట్టుబడి
మీకు ఎంత వచ్చింది అది సుమారుగా? అంటే మీకు
నేను సుమారుగా ఒక పదిహేను పదిహేను వేలు దాకా వచ్చిందండి.
పదిహేను వేలు. అంటే మీకు పెట్టిన పెట్టుబడి ఎంత ఉంటుంది?
పదిహేను వేలు వచ్చి ఉంటుంది, ఎక్కువ వచ్చి ఉంటుంది.
నా నా నాకు పెట్టుబడి పెద్దగా ఏమీ కాలేదు.
కాలేదు.
దాంట్లో కూడా నేను ఈయనేమి కొట్టేమని కూడా చెప్పినాడు. దాంట్లో కూడా నేనేం చేయంటే కొన్ని దిక్కలు కొట్టేసినా, కొన్ని దిక్కలు వదిలేసిన. ఆర్డర్ దున్నేటప్పుడు కొన్ని దిక్కలు కొట్టినా, కొన్ని దిక్కలు వదిలేసినా.
అవును.
ఆ వదిలేసిన మొక్క మన చేయి పట్టుకుంటే అబ్బలా అట్లా పోయినాయి.
సరే
ఇప్పుడు మనం వాడుకు ఆయన నాకేమి డబ్బులు ఏమి తీసుకోవాలా, ఒక ప్యాకెట్ అంత ప్యాకెట్ ఇచ్చినాడు, ఒక కేజీ ఉంటుందో ఒకటిన్నర కేజీ ఉంటుందో అది, దాన్ని వేసేసిన.
సరే సరే సరే. ఈసారి మన మందులు వాడుదు, నీకు నమ్మకం అయింది కదా. ఇది ఒక రైతే కాదండి, చాలా మంది రైతులు ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తారు. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మనం ఇప్పుడు ఈ మామిడి తోట పక్కన కూడా మందు వేయని మామిడి తోట కూడా కంపేర్ చేస్తూ చూస్తాము. భవిష్యత్తులో కూడా దీన్ని అంటే ఈ మందుని వాడాలనుకున్నారు కదా, భవిష్యత్తులో కూడా వాడతారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వాడతాం. ఎందుకంటే ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఈ ఎప్పుడైతే ఈ ఫెర్టిలైజర్ పెట్టే ఖర్చు మనకు తగ్గు తగ్గినప్పుడు దీ దీన్ని వా సందేహం లేకుండా వాడాలా, వాడతాం కూడా. దీనివల్ల ఇప్పుడు మన మనిషి ఆరోగ్యం ఎలా ఉంటే అతని యొక్క జీవన జీవన టైం, అతని యొక్క ఆయుర్దాయం ఎలా పెరుగుతుందో అదే విధంగా చెట్టు యొక్క ఆయుర్దాయం కూడా పెరుగుతుంది.
పెరుగు
పెరిగినప్పుడు ఒక ఒక మూడు కోతలు తీసుకునే దగ్గర ఐదు కోతలు వస్తుంది. అట్లా అట్లా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఒక నాలుగు కాయలు కోసే కోసే దగ్గర ఏడు కాయలు వస్తాయి. ఈ చిన్న చిన్న తేడాలతో రైతు ఎక్కడికి వెళ్ళిపోతాడు.
ఏమండి మీ మీరు ఇప్పుడు చెప్తుంటే మాకు ఒక ఐడియా వస్తుంది. దీంట్లో వేసే మొక్కలన్నీ కూడా రసాలు మనంగా తింటే మన లైఫ్ స్పాన్ కూడా, మొక్కల లైఫ్ స్పాన్ పెరిగింది కాబట్టి మన లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది, మనం కూడా ఎక్కువ కాలం జీవించేదానికి అవకాశం ఉందనే కొత్త ఐడియా కూడా మాకు ఈ రోజు దాని మీద కూడా ప్రయత్నిస్తాము.
ఖచ్చితంగా.
ఇక్కడ ఎరువులు విపరీతంగా వాడుతున్నారు కదా పక్కన రైతులంతా కూడా.
అవును
నాకు తెలిసినంత వరకు చాలా దగ్గర వచ్చింది ఏంటంటే, ఇవి వాడు నువ్వు వెనకబడిపోతావు, ఏవంటే ఆమె నమ్మబా కానీ చాలా మంది చెప్తున్నారు.
అవును
ఇది రైతులు తప్పు కాదండి. ప్రతి దగ్గర ఎవరో ఒకరు ఇంతకు ముందు సంవత్సరాల్లో వచ్చి వాళ్ళు వచ్చి కొన్ని ఉత్పత్తులు ఇవ్వడం, మళ్ళీ కనబడకుండా పోవడం, తర్వాత అవి వాడడం, తర్వాత రైతు అంతకు ముందుకి అంతకంటే ముందుకు వెళ్ళాడు కాబట్టి వాడేసి ఆ ఇంపాక్ట్ అంటే పనిచేయని ఇంపాక్ట్ అంటే పని చేయలేదు మందులు, ఆ ఇంపాక్ట్ కూడా GramaBazaar మీద కొన్ని దగ్గరలో పడింది. చాలా మందిని చూసాం సార్, ఇదే మాదిరి మాకు వచ్చి మోసం చేసి ఇచ్చేసి వెళ్ళారు అనేది కూడా కొన్ని దగ్గరలో విన్నాము. ఇప్పుడు మనం మన తోట చూసాము, తర్వాత ఈ మందు వేయని తోట కూడా పక్కన ఉంది. హర్షవర్ధన్ గారు ఎక్కడుంది ఆ తోట?
మన పక్కనే ఉంది, మన తోటకు పక్కనే. మీ ఒకే ఒకే సాయిలు, మనకు పొలం పక్కన పొలమే, వాళ్ళు రసాయన రసాయనాలు కంపల్సరీ వాడ వాడతారు.
ఒకే శాలు. రసాయనాలు వాడతారా
గత ఇరవై ఐదేళ్ళుగా వాడుతూ ఉన్నారు.
ఇప్పుడు?
ఇరవై ఐదేళ్ల చెట్లు ఉన్నాయి, పదిహేను పన్నెండేళ్ల చెట్లు ఉన్నాయి.
సరే, ఒకసారి ఒకసారి దాన్ని మనం చూసి చూద్దాం.
ఒకసారి మీరే దాన్ని గమనిస్తే మీకే అర్థమవుతుంది. మీరు చూస్తున్న నిమ్మ చెట్టు వయసు ఇది ఇది కూడా మామిడితో పాటు నాటింది. దీని దీని వయసు కూడా ఆరు సంవత్సరాలు. ఇది ఇది ఇంతకుముందు మన GramaBazaar ప్రోడక్ట్స్ వాడక ముందు ఈ ఈ విధంగా చెట్టు ఎదుగుదల కానీ చెట్టు కాయ నాణ్యత కానీ ఈ విధంగా లేవు. ఇవి వాడిన తర్వాత కాయ ఏ విధంగా చెట్టుకి మనం అతికిస్తే ఎట్లుందో ఒక ద్రాక్ష గుత్తుల్లాగా ఆ విధంగా ఉంది, గమనించండి. ఇంచుమించుగా నా అంచనా నాలుగు వందల కాయలకు తక్కువ లేవు ఒక్క చెట్టుకే, ఈ వయసుకు చెట్టు ఉండికే. ఈ దీంట్లో మేము సస్యరక్షణ చర్యలు అంటూ ఏమి చేపట్టలేదు, చేపట్టలేకపోయినాం వాతావరణం అనుకూలించగా. అయినప్పటికీ ఆకు మీద మీరు ఏమన్నా ఏదన్నా సమస్యలు గమనించి ఉండొచ్చు, కానీ కాయ మీద ఎటువంటి ఇది కానీ లేదు.
మీరు ఇప్పుడు వరకు ఇప్పటికే గ్రోత్ ఫిట్ గానా మీరు అప్లై చేసి స్ప్రే చేసింటే మీకు ఆకులు అట్టుండవు. మీరు వర్షాల వల్ల లేట్ చేశారు, దాదాపు నాలుగు నెలలు ముందు కాబట్టి ఇప్పుడు దాన్ని అప్లై చేసింది.
అవును అవును
అప్లై చేస్తే బ్రహ్మాండంగా ఆకులు కూడా బ్రహ్మాండంగా వస్తాయి, తర్వాత పూత కూడా వస్తుంది.
అవును. ఇది మన పక్క పొలంలో రైతు నిమ్మ చెట్టు. ఇది కూడా ఇంచు ఇంచుగా మన చెట్లతో పాటు నాటిందే. వీటికి ఎటువంటి ఇది ఏమి చేయలేదు. దీని యొక్క ఎదుగుదల అనేది ఏ విధంగా ఉందో దీన్ని మీరే ప్రత్యక్షంగా చూడగలరు.
ఇది కూడా ఆరు సంవత్సరాలేనా?
ఆరు సంవత్సరాలు సార్.
అంటే ఆయన కెమికల్స్ అవి వేసుకుంటాడు. మన మందు వాళ్ళు అంతే, గ్రామ బజార్ ఉత్పత్తులు వాళ్ళు కానీ మిగిలినట్టు వేసుకున్నాడు.
మన మందు వాళ్ళు వాళ్ళు
హర్షవర్ధన్ గారు, ఇప్పుడు మీ పక్క పొలం ఇది, కేవలం మధ్యలో ఒక కట్ట మాత్రమే అడ్డాము, సేమ్ సాయిలు.
అవును అవును కట్ట అంతే అంతే.
వీళ్ళు ఎన్ని రోజులైంది పెట్టి మామిడి చెట్టు?
ఇవి దాదాపు ప పదమూడేళ్ళ చెట్లు. ఇవి
పదమూడు ఏళ్ళు. వీళ్ళంతా రసాయనాలు వాడతారు, వాడితే
వీళ్ళు రసాయనాలు వాడతారు, ఖచ్చితంగా వాడతారు.
రసాయనాలు వాడిన మా చెట్లు అండి ఇవి, ఒకే సాయిలు. హర్షవర్ధన్ గారు చెట్లు చూడండి, ఇదో పక్క రైతు, ఆయన రసాయనాలు వాడే రైతు. ఈ చెట్లు ఒకసారి మీరు చూడండి,
చెట్టు ఆకు యొక్క క్వాలిటీ ఇవి మీరే గమనిస్తే తెలుస్తుంది. ఎంత నిర్వీర్యం అయిపోయిందో ఒకసారి మీరు గమనిస్తారు.
క్లోజ్ చేయండి, క్లోజ్. అంటే బెరడు కూడా తేడా వస్తుంది, కాండం కూడా తేడా ఉంది.
ఖచ్చితంగా తేడా ఉంది సార్. కాండ ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్షీణి ఇది దీంట్లో క్షీణించిపోతూ ఉంటుంది రసాయనం వాడడం వల్ల.
రసాయన వాడడం వల్ల.
అంటే రకరకాల ఫంగస్ తెగుళ్ళు, తెగుళ్ళు రకరకాలు వస్తుంటాయి.
ఆ, ఇంక ఇవి ఇవన్నీ ఖచ్చితంగా.
ఇప్పుడు మన తోటలో మందు వాడారు, ఆ టేస్ట్ కంటే ఆ జామ చెట్లు కానీ ఆ మామిడి చెట్లు వచ్చే ఫలాలకి పక్కన తోట రసాయన వాళ్ళు వాడినటువంటి మొక్కల్లోంచి చెట్లలోంచి వచ్చేటువంటి ఫలసాయానికి రుచిలో ఏమన్నా తేడా ఉందా? ఏవి బాగున్నాయి?
ఇప్పుడు మనం మన నీమ్ జాప్ వాడిన కానీ గ్రోత్ ఫిట్ వాడినవి దీని మీద రుచి కానీ నిల్వ గుణం కానీ ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
దీన్ని ఏ విధంగా పోల్చవచ్చు అంటే మనం తల్లిపాలతో ఉండే మాధుర్యానికి ఈ కల్తీ పాలలో కల్తీ పాలలో ఉండే దానికి తేడా ఏ విధంగా అయితే ఉంటుందో అది మనకు చెట్టుకి ఏమిస్తే మనకు అది తిరిగిస్తుంది.
ఆ. <laughs> డబ్బా డబ్బా పాలు. ఉమ్. తిరిగి అది అది
ఇదే ఇదే ఇంకా దీంట్లో గుడ్డిగా.
అది హర్షవర్ధన్ గారు, మీరు ఈ తోటకు కూడా వాడారా అరటి చెట్టు?
ఆ, ఈ తోటకు కూడా వాడినాం.
అంటే మీకు ఆ తోటలో వాడిన నమ్మకం వచ్చిన పాటు దీంట్లో దీంట్లో వాడినారు అరటి.
ఆ, మేము ఆల్- దాన్ని ఇన్ని చోట్ల వాడినాం కాబట్టి, కాకపోతే దీంట్లో మేమేమంటే ఒక్కసారే దీన్ని వాడింది, ఎక్కువ సార్లు వాడలేదు.
మ్మ్.
ఎందుకంటే అత్తి అనేది ఆ, ఎక్కువ ఫెర్టిలైజర్ రిక్వైర్మెంట్ క్రాప్ కాబట్టి మేము దా ఒక్కసారి వాడినాము.
వస్తా. మ్మ్.
ఇది వాడడంలో తేడా ఏమంటే బాగా గమనించినది ఇప్పుడు మీరే గమనిస్తారు, చెట్టు అనేది ఒట్టి ఫెర్టిలైజర్ ఎరువులు వాడితే పై- బాగా ఎత్తుకెళ్ళిపోయి గెల అనేది వదులుతుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
దానివల్ల ఈ గాలులు ఏదైనా వచ్చినప్పుడు కానీ లేదా తుఫాన్లు ఎక్కువ భూ కింద భూమి ఆ, అనేది ఎక్కువ చెమ్మ ఉన్నప్పుడు చెట్లు అనేవి పడిపోతాయి.
మ్మ్.
ఈ సవరి ఈ ఇరవై ఈసారి ఇరవై ఏళ్ళ చరిత్రలో లేని వానలు పడినప్పుడు పడినా కూడా మనకు ఈ ఊర్లో మన తోట ఒక్క మన తోటలో ఒకటే చెట్లు పడలా, అన్ని చోట్ల పడి పడిపోయినాయి.
పడ్డాయి పడ్డాయి పడ్డాయి.
బోరాన్ కానీ మెగ్నీషియం కానీ సమతుల్య ఆహారం ఎప్పుడైతే దీంట్లో ఉందన్నారో ఆ ఉన్నప్పుడు మొక్క అనేది దాని పరికొత్త ద- దశ అనేది ఎక్కువ పెరిగి కాయాలనేది లేకుండా ఓ- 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 ఒక స్థిరీకరణ అనేది
ఓకే. ఆ. ఉండొచ్చు, సమతుల్యంగా ఉంటుంది పెరుగుదల ప్లస్ పంట అంటే పో పూత విధా పూత పుష్పించే విధానం అంతా కూడా రెండు కూడా దాని కం కాంబినే కాంబినేషను ప్లస్ సమన్వయం చేసుకుంటూ చెట్టు పెరుగుతుంది అంటారు మీరు.
ఆ, దానము అన్నిట్లో కూడా కాం- ఉంటుంది. అంతే,
నాకు డౌట్ ఏంటంటే వేరు వ్యవస్థ కూడా బలిష్టంగా తయారవచ్చు తయారవుతుంది కాబట్టి మనకి పడకుండా ఉండేదానికి అది కూడా కారణం.
ఖచ్చితంగా తయారవుతుంది, ఖచ్చితంగా తయారవుతుంది. ఇప్పుడు ఈ ఈ స- ఈ సంవత్సరం నేను ఇంకే దీ- ఈ సంవత్సరం నేనే చేయాలి ఏమనుకున్నా అంటే ఇం- ఇప్పుడు పోయిన సంవత్సరం ఒకసారి వాడినా, ఈసారి రెండు మూడు సార్లు ఒక మూడు నెలలు మూడు నెలలు వ్యవధిలో వాడాలని నేను అనుకున్నా.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్మ్.
అలాగ లేకుంటే దీంట్లో సపరేట్ ఒక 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 రెండు వందల చెట్లు ఒక మూడు వందల చెట్లకు నా వేరే కెమికల్ ఫెర్టిలైజర్ లేకుండా ఇదే వాడతాం.
ఉమ్. కొంత బాయ్. ఉమ్. Okay okay.
అప్పుడు మీకు ఆ, దాని యొక్క రిజల్ట్ అనేది మీకు నేను చెప్పడానికి కానీ మీరు చూడడానికి కానీ
ఉమ్, ఉమ్.
బాగుంటుంది.
క్లుప్తంగా ఉంటుంది.
ఇప్పుడు
అరటి మనం భూమి ఆరోగ్యంగా ఉంటే మూడు సంవత్సరాల వరకు పెట్టచ్చు జనరల్గా.
జనరల్గా యావరేజ్
యావరేజ్గా అనేది ఇప్పుడు మనకు చెట్లు చెట్లు మధ్య గ్యాప్ ఎప్పుడైతే కలిసిపోయి ఇబ్బంది అనిపిస్తుందో అప్పుడు తీసేస్తాం. అలా లేకుండా ఇప్పుడు మన ఇంటి దగ్గర కానీ ఇక్కడ కానీ కొన్ని సంవత్సరాలుగా అట్లనే ఉంటాయి.
అది ఓకే. మన రైతులు వాళ్ళ పొలాల్లో ఒకసారి వేస్తే ఎన్ని సంవత్సరాలు పంట తీసేటప్పుడు
రె- రెండు సా రెండు సంవత్సరాలు అనేది ఖచ్చితంగా పెడతారు.
యావరేజ్
బా- మనం వాళ్ళ భూమి అనేది సారవంతం చేసుకుంటే మూడో సంవత్సరం కూడా పెడతారు.
మూడో ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మనకి అన్ని పంటల్లో కూడా లైఫ్ స్పాన్ జీవితకాలం ఎక్కువైంది కాబట్టి దీంట్లో కూడా ఒకసారి గుర్తించండి, దీంట్లో కూడా ఎక్కువ టైం ఉండొచ్చు.
జీవితకాలం. అవును,
అంటే మిగిలిన ఈ మన గ్రామ బజార్ ఉత్పత్తుల వాడిన ఎరువులు దగ్గర అన్ని పంటలు ఎక్కువ లైఫ్ స్పాన్ పెరుగుతుంది. దీంట్లో కూడా ఒకసారి గమనించండి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ఇది?
ఖచ్చితంగా. ఇప్పుడు ఇది సంవత్సరం తోట
సంవత్సరం అయింది. ఇంకో రెండు సంవత్సరాలు చూస్తే కానీ మనకి అర్థం కాదు.
అంతే. అవును,
ఇప్పుడు వరకు అర్థమైంది ఏంటంటే గాలి వల్ల చెట్లు పడిపోవడం, ఈ ఈ అరటి అనేది చాలా సున్నితమైన మొక్క, ఇది పడిపోతుంటుంది కాబట్టి పక్కన మిగిలిన రైతులు కూడా ఉన్నారు. వాళ్ళ తోటలో పడిపోయినా కూడా మన వర్షాలకి గాలికి మన తోటలో మాత్రం పడలేదనేసి మన హర్షవర్ధన్ గారు ఇది ప్రత్యేకంగా గుర్తించారు. ఇది మాకు చాలా సంతోషమైన విషయం. దిగుబడి ఎట్లా ఉందండి?
దిగుబడి ఇప్పుడే మొదలైంది.
మొదలైంది, ఇంకా ఇంకా గుర్తించాలి.
ఆ, మనకి ఇంకొక రెండు మూడు నెలలు అనేది మనకు ఏ ఈ గృహప్రవేశాలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఇట్లా చెట్లే తీ- తీసుకుంటారనమాట.
ఓకే ఓకే. ఓ చెట్లే. ఓకే మీరు
కాబట్టి మాకు దానివల్ల ఒక రెండు నెలలు అనేది అదనంగా మిగులుతుంది.
ఓకే సరే అండి, బాగుంది. అరటి తోట కూడా చాలా బాగుంది కూడా. దీంట్లో కూడా మీరు ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారంటే మిగిలిన రైతులు కూడా అది చెప్తాం. మీరు మిగిలిన రైతుల అభిప్రాయం ఎట్లుంది దీని మీద?
ఖచ్చితంగా.
పడలేదు కాబట్టి
అంటే మీ మిగతా రై- మిగతా వాళ్ళ రైతులు ఆ, వాళ్ళ అభిప్రాయం ఏమంటే సేమ్ వెరైటీ, ఈ ఊరంతా ఒకటే వెరైటీనే
సేమ్ వెరైటీ వేసారు వాళ్ళు కూడా. పడక మన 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 తోట పడలేదనే విషయం వాళ్ళు కూడా గుర్తించారా?
ఖచ్చితంగా గుర్తించినారు. ఇప్పుడు రామ్మా ఇట్లా ఇప్పుడు మా మా తోటలో నీళ్లు కట్టడం కానీ తోట కాపలా కానీ అన్నీ చూసుకునేది ఈమె.
గుర్తించారు. ఇటు
ఈమె ఈ- ఈమె నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఈ తోటలోనే ఉంటుంది. ఈ ఈ ర- పక్కనుండే రైతులు చెప్పిన మాటలు ఏమనేది ఈమె నోటి నుంచే వింటారు. చెప్ చెప్పురాని.
ఏమ్మా ఈ తోటకి మళ్ళీ పక్క తోటలకి ఏమైనా తేడా ఉందా?
తేడా ఉన్నా సార్.
ఏ
ఇప్పుడు మాదంటే పడలేదు, మా చిన్న చెట్లు ఉండేటోళ్ళు మీరు పైరు చేయలేరు, ఎరువు వేయలేరు, మందులు వేయలేదు అని ఎగతాళి చేసినారు మమ్మల్ని. మేము పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారంటే, ఇది ఇప్పుడు తోట అందరిది పడిపోయినాక మీది పడలేదు, ఎందుకు పడలేదు, మీరు ఏం సఫీలుగా చేస్తున్నారు అంటున్నారు.
ఇప్పుడు అది మీరు ఏమైనా ప్రత్యేకంగా చేస్తున్నారా, ఎందుకు పడలేదు, మాది పడిపోయింది కదా అని ఇప్పుడు ఆలోచన వచ్చింది వాళ్ళకి.
అంటున్నారు.
అంతకుముందు మిమ్మల్ని ఎగతాళి చేసినారు, మీరు సరైన మందులు వేయలేదు, మీరు పెరగదు, మేము ముందుంటామని.
ఎగతాళి చేసినారు.
ఇప్పుడు మీరు ముందున్నారు, మీ తోట బాగున్నది. ఇక్కడ ప్రత్యక్షంగా ఎప్పుడు ఉండాము, మిగిలిన రైతులతో మాట్లాడాము, చూసి ఆమె చెప్పింది కాబట్టి ఇంక మనం ఖచ్చితంగా కూడా మాకు కూడా చాలా ఖచ్చితంగా కూడా మనం నమ్మాలి.
నేను చెప్తే ఎగతాళి చేసినారు మమ్మల్ని, చిన్నగా చేయలే.
కాబట్టి
ఇప్పుడు మా మాకు చెట్లు అన్ని పడిపోయినాయి. రెండు ఎకరాలు నడితే రెండు ఎకరాలు పడిపోయినాయి. మీ పడలేదు కదా.
అంటే చెట్లు మొత్తం పడిపోతాయా, కొన్నే పడతాయా?
అంటే పడిపోతాయి. ఒకసారి గ్యాప్ వచ్చిందంటే మొత్తం గాలి ఒకసారి తోలిందంటే
పడిపోతాయి
పడిపోతాయి,
పడిపోతాయి.
ఈ చెట్టు వచ్చి ఈ చెట్టు మీద పడింది, ఆ చెట్టు వచ్చి ఆ చెట్టు మీద పడింది,
మొత్తం పడిపోతాయి. అంటే పేక మొక్కలు వస్తే పడిపోతాయి అట్లా.
ఇప్పుడు కింద భూమి అనేది నే వాన పడినప్పుడు లూజ్ అయిపోతుంది. ఆ లూజ్ అయినప్పుడు లైట్గా గాలి తగలడం కానీ ఇట్లా గెల ఉండి బరువు ఒక పక్కకు ఉన్నప్పుడు ఖచ్చితంగా పడిపోతాయి.
అంటే కింద ఫస్ట్ వర్షం పడాలా, లూజ్ అవ్వాలి. సాయిల్ లూజ్ అయినప్పుడు చిన్న గాలి కూడా పడిపోతాయి.
పడిపోతాయి. అరటి అనేది ఇంకా
వర్షం వల్ల ఖచ్చితంగా పడతాయి,
ఖచ్చితంగా జరుగుతాయి.
అది మనకు రాలేదు. చాలా మంచి విషయం హర్షవర్ధన్ గారు. ఈరోజు
ఇప్పుడు మీ ఇంకొకటి చెప్తాను, మీ దీని వేరు దానికి కారణం కూడా వేరు వ్యవస్థ బల బలపడడం ప్రధానమైన కారణం.
అరటిలో ప్రధాన సమస్య పడిపోవడం. పడిపోయిన తర్వాత ఆ మొక్క మళ్ళీ ఎంత లేపినా మళ్ళీ అది అంతకుముందు ఉన్నటువంటి లైఫ్ దానికి రాదు. కాబట్టి అది కూడా ఉంది. ఇంతకుముందు కూడా దీనికి ఒకేసారి వేశారు, ఒక్కసారి వేసినా కూడా ఆ ఇంపాక్ట్ చాలా బాగుంది. కాబట్టి హర్షవర్ధన్ గారు, మీరు మంచి విలువైన విషయాలు మీ దగ్గర నుంచి నేర్చుకుని మళ్ళీ మేము మా గ్రామ బజార్ రైతులందరికీ కూడా, ఇంకా మిగిలిన రైతులకి అందరికి కూడా దీన్ని ఈ ఇన్ఫర్మేషన్ని పంచుకోవాలనుకుంటున్నామండి. నమస్తే.
నమస్తే.